సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ గ్రామంలో ఉన్న లాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమం వద్ద ఇరవై ఒక్క అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. లగడపాటి రామలక్ష్మమ్మ ఆధ్వర్యంలో ఈ భూమి పూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భూమి పూజ చేశారు. ఈ విగ్రహం నిర్మాణానికి గ్రామానికి చెందిన మాలేపాటి పద్మావతమ్మ అనే మహిళ తన వంతుగా లక్ష రూపాయలు విరాళమందించారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి కార్యనిర్వాహకులుగా టీడీపీ మాజీ జిల్లా కార్యదర్శి బానా శ్రీనివాసులరెడ్డి వ్యవహరించారు.
శుభే శోభనే పౌర్ణమ్యాం వాసరః.
మరి సంగం మండలం తరుణవాయి పంచాయతీ మజిరా గ్రామమైన ఏఎన్ కండ్రిక, ఇది ఇంత గతంలో దోర్నాల బ్రిడ్జి అనేవాళ్ళు. ఇక్కడ కొంత ప్రాంతం మేము తహసీల్దార్ గారిని అయ్యా మేము ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహం పెట్టుకోవాలంటే మరి త్వరితగతినే ఆయన సర్వే చేయించి మాకు ఇక్కడ ఇక్కడ మీరు పెట్టుకోండి అని చెప్పేసి మరి చెప్పడం, మరి అమ్మగారు మరి మాలిపాటి పద్మావతమ్మ గారి సహకారంతో మరి అమ్మగారి ప్రోత్సాహంతో ఈ అమ్మగారు రెండు సంవత్సరాలైంది మా ఏఎన్ కండ్రిక రావడం. ఎన్నో కార్యక్రమాలు మహాలక్ష్మి దగ్గర పొంగలైతేనేమి, పొంగల మండపం అయితేనేమి, మరి ల్యాంకో ఫౌండేషన్ మళ్ళా ఒక డెబ్బై మంది వృద్ధులు ఉండే విధంగా దాన్ని తీర్చిదిద్ది అన్ని సౌకర్యాలతో తీర్చిదిద్దడం, మరి రోడ్లో నుంచి రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం అయితేనేమి, మరి వీధి లైట్లు ఏర్పాటు చేయడం కాబట్టి అయితేనేమి, సొంత సొంత నిధులతో చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. నేను మొన్న చెప్పాను, ఇంకా ఇది ఆరంభమైన అమ్మగారి ఆ అమ్మగారికి ఈ గ్రామస్తులందరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము ఏం చెప్తున్నానంటే అందరూ కూడా ఎవరు వంతుగా వాళ్ళ కృషిగా వాళ్ళు ఉడతగా ఉడతా భక్తిగా ప్రతి ఒక్కరు కూడా సహాయం సహకారాలు అందిస్తే అమ్మగారు ఇంకా మంచి కార్యక్రమాలు ఈ అమరపు నాయుడు కంటే తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా అమ్మగారు ఇంకా దేవుడు ఆయుర ఆరోగ్యాలు వారి కరుణ కటాక్షాలతో ముందుకెళ్తుంది. మరి అటువంటి ఆమెకి స్వామి విగ్రహం త్వరలోనే ఒక ఐదు మూడు నాలుగు నెలల్లో ప్రారంభం చేసుకుంటాం. మరి అదేవిధంగా బస్ షెల్టర్ కూడా మరి మాలిపాటి పద్మావతమ్మ గారు వారి కుటుంబ సభ్యుల మరి ఇదితో అన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తాయని చెప్పి మనం ఎదురు చూసుకోకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలని సొంత నిధులతో మనం కొంచెం చేసుకుంటే ఆ సంతోషమే వేరని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు మా ఏఎన్ కండ్రిక గ్రామాల ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై శ్రీరామ్.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.